అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్న శ్రోతలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మా ప్రార్థనలో మిమ్మల్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఈ సమయంలో దేవుని వాక్య ధ్యానములోనికి మనం వెళ్దాం. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు ప్రసంగాంశం ఏమిటంటే, నీతిగా మనం ఎందుకు ఉండాలి, నీతి మనకేం చేస్తుంది, నీతిగా మనం ఎందుకు ఉండాలి, నీతి మనలకు మనకు ఏం చేస్తుంది. సమాజంలో నీతి లేదు సార్, మనుషులలో నీతి లేదు, వ్యక్తులలో నీతి లేదు. చూడండి, నోవహు తరంలో వారందరూ కూడా ఎలాగున్నారు అంటే వాళ్ళు తలంపులలో ఊహలలో చెడ్డవారుగా ఉన్నారు. ఏమండి, తలంపులలో ఊహలలో చెడ్డవారుగా ఉంటే కేవలము నోవహు ఒక్కడే దేవుని దృష్టిలో ఎలాగున్నాడు అంటే నీతిపరుడుగా ఉన్నాడు. గమనించండి నా ప్రియమైన దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నోవహు తరములు అందరూ దేవుని దృష్టికి చెడుతనంగా, భయంకరమైన పాపములో, నిజంగా ఎంతో భయంకరమైన దౌర్భాగ్యపు జీవితంలో వారందరూ జీవిస్తే నోవహు ఒక్కడే దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఎందుకున్నాడు అండి? నేను అంటాను, నోవహు నీతిని ప్రకటించి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు అని అపోస్తుడైన పేతురు తన పత్రికలో ఆయన వ్రాసి ఉన్నాడు. ఈరోజు దైవ లేఖనములో నుంచి ప్రభు మనతో మాట్లాడే మాట ఏమిటంటే, అసలు నీతి అనేది మనిషి జీవితంలో, మనిషి, నేను ఎప్పుడు చెప్తాను, నీతి అనేది కలగడానికి, నీతి అనేది రావడానికి ఏమండి రీజన్స్, కారణాలు కొన్ని ఉన్నాయి. నెంబర్ వన్, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము మనలాంటి విగ్రహారాధికుడు, తండ్రి విగ్రహాలు అమ్ముకునేవాడు. ఏమండి, అటువంటి అబ్రహాము తన జీవితంలో సర్వశక్తుడగు దేవుడిని తెలుసుకున్నాడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకున్నాడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్మాడు.
నిజమండి, ఈరోజు దైవిక సంబంధమైన నీతి ఒక వ్యక్తికి ఎప్పుడు కలుగుతుందో తెలుసండి? ఏమండి, జగద్రక్షకుడు సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్మినప్పుడే మనకు నీతి అనేది కలుగుతుంది. నిజమే, ఆ నీతి మనం రావాలంటే ఈ లోకంలో ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మాలి, ప్రతి ఒక్కరిని నమ్మాలా అని గనక మనం ఆలోచనాత్మకంగా ఆలోచించినట్లయితే అబ్రహాము సర్వ సృష్టికర్తయగు దేవుడే దేవుడు. ఆమేన్. దేవుడనేవాడు విగ్రహాల్లోనూ ఎక్కడ లోకంలో దేనిలోనూ ఉండడు. దేవుడు ఎందులో ఉంటాడయ్యా అని అంటే అర్థమవుతుందా? దేవుడు ఎందులో ఉన్నాడు అంటే, దేవుడు ఎక్కడున్నాడంటే, దేవుడు ఎక్కడ పడితే అక్కడ దేవుడు లేడు. ఏమంటే సర్వ సృష్టికర్త అయిన దేవుడే మనకు దేవుడు. ఆ దేవుణ్ణి మనం నమ్మితే ఆయనే నిజమైన దేవుడని నమ్మాడు. ఆమేన్. కాబట్టి దైవ జనాంగమా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి మనతో మాట్లాడే మాట ఏంటంటే, అబ్రహాము అలాగ సర్వశక్తుడగు దేవుణ్ణి నమ్మాడు కాబట్టి, సర్వ సృష్టికర్త అయిన దేవుణ్ణి నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది అని వ్రాయబడింది. రెండవదిగా దేవుని బిడ్డలారా, మనకు నీతి అనేది ఎలాగ కలుగుతుంది అంటే యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా కడగబడాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయములు భక్త పౌలు అంటాడు, ఎనిమిది తొమ్మిది వచనాలు లేఖనాలు గమనించినప్పుడు ఆయన రక్తము వలన మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాము అని. ఈ నీతి అనేది మనకు ఎలాగ కలుగుతుందంటే ఆయన రక్తం. ఎవరి రక్తం అండి? యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం. గమనించాలి దేవుని బిడ్డలారా, ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు ఈ లోకంలోనికి? ఆయన ఏం చేయడానికి వచ్చాడు? ఆయన చేసిన కార్యం ఏమిటి? ఏమండి, కలవరు సిలువలో మన కొరకు తన యవన రక్తాన్ని, పరిశుద్ధ రక్తమైన ఏమండి తన రక్తాన్నంతా మన కొరకు ఆయన కలవరు సిలువలో కార్చాడు కదండి. ఆయన రక్తమే మనలో ఉన్న ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులుగా చేయటమే కాదు, మనలను నీతిమంతులుగా మార్చేది యేసుక్రీస్తు యొక్క రక్తం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రేపు బల్లను సమీపించబోతున్నామండి. ఈ రాత్రి ఆయన రక్తముతో మనము కడుగుకోవాలి, మన జీవితాలు కడుక్కోవాలి, మన బ్రతుకులను కడుక్కోవాలి, మన తలంపులను కడుక్కోవాలి, మన ఆలోచనలు మనం కడుక్కోవాలి. యేసుక్రీస్తు రక్తమే కదా మనం నీతిమంతులుగా తీర్చి తండ్రి అయిన దేవుని ఎదుట మనలను నిలబెట్టేది. అందుకే భక్తుడు రాశాడు, నీ రక్తముతో నన్ను కడిగితివి అన్నారు ఆయన.
ఏమండి, ఆయన రక్తముతో మనల్ని కడిగి మనల్ని పవిత్రులుగా చేశాడుగా, పరిశుద్ధులుగా చేశాడుగా. మన జీవితాలను ప్రియులారా నీతిమంతులుగా తన ఎదుట నిలబెట్టుకోవడానికి ఆయన రక్తముతో మనల్ని కడుగుతున్నాడు కదండి. ఇది రెండవది. మూడవదిగా మనం చూసేటప్పుడు మనకు నీతి ఎలా కలుగుతుందంటే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి
ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనినప్పుడు మనకు నీతి కలుగును.
అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
హల్లెలూయా. రెండవది, మూడవదిగా దేవుని బిడ్డలారా, నీతి అనేది మనకు ఎలాగ కలుగుతుందంటే దేవుని ఆజ్ఞలను కట్టడలను మన జీవితములో మనం అనుసరించి నడవవలసిన వారమై ఉన్నాము. దేవుని ఆజ్ఞలను కట్టడలు వాక్యములో రాయబడినవి. ఒక మాటలో చెప్పాలి ఏమిటంటే, వాక్యాన్ని మనము అనుసరించి నడిచినప్పుడే, వాక్యాన్ని అనుసరించి మనము నడిచినప్పుడే మనకు నీతి అనేది కలుగుతూ ఉంది. వాక్య ప్రకారంగా నడవకపోతే, చూడండి, అపోస్తుడైన పౌలు ఒక మాట చెప్తాడు రోమీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో. ఏమంటే దైవికమైన దృష్టిలో నీతిమంతులు ఎవరో తెలుసండి? ధర్మశాస్త్రాన్ని విన్నవారు నీతిమంతులు కారట. రెండు పదమూడు. ధర్మశాస్త్రాన్ని విన్నవారు దేవుని దృష్టిలో నీతిమంతులు కారట.
ధర్మశాస్త్రం అనుసరించి
చూడండి, ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే.
ప్రవర్తించువారే.
వింటున్నారా? విన్నవాళ్ళు నీతిమంతులు కారటండి. మరి ఎవరు నీతిమంతులు? విన్న వాక్యాన్ని అనుసరించి చేసేవాళ్లే. విన్న వాక్యాన్ని అనుసరించి ఆ వాక్య ప్రకారంగా నడిచే వాళ్ళే, ఆ వాక్య ప్రకారంగా జీవించే వాళ్ళేనట. వాళ్ళు ఎవరటండి? నీతిమంతులు. నీతిని కలిగి ఉంటారు, నీతిమంతులుగా ఎంచబడతారు. మరి అలాగంటే విన్న వాళ్ళందరూ నీతిమంతులంటే మనం వింటున్నాం, టీవీ ముందు కూర్చుని అంజులైన వారు వింటున్నారు. మీరు విన్న వాళ్ళందరూ నీతిమంతులు కారండి. ఎవరు నీతిమంతులు అని చెప్తున్నాడు పౌలు గారు? మాట్లాడతలేదు అమ్మా. ఎవరు నీతిమంతులరా? ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో విన్న వాక్య ప్రకారంగా జీవించేవారే, వాక్యముగా వాక్య ప్రకారంగా నడిచిన వారే ఆయన నీతిమంతులు అని చెప్తున్నారు. నాలుగవదిగా మనం చూచినప్పుడు ఆత్మ ద్వారా కడిగినప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడతాం. సరే, అయితే నేనేమంటానంటే ఇప్పుడు ఈ నీతి మనకు ఏం చేస్తుంది అనే విషయాలు మనం కులంకుశంగా కొన్ని విషయాలు మనం ఏడు సంగతులు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్ నెంబర్ వన్ సామెతల గ్రంథము పదో అధ్యాయం పదో అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుదాం, చూద్దాం. అలాగే పదకొండో అధ్యాయము నాలుగో వాక్యాన్ని కూడా చదవండి.
ఉగ్ర దినమందు ఆస్తి అక్కరకు రాదు.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు,
నీతి మరణము నుండి రక్షించును.
నీతి మరణము నుండి రక్షించును. అమ్మ వినండి, నెంబర్ వన్ నెంబర్ వన్ ఈ నీతి మనల్ని ఏం చేస్తుంది? ఉగ్రత దినాన్న ఆస్తి అక్కరకు రాదు. ఏమండి, నిన్ను నన్ను మనలందరినీ కూడా మరణము నుంచి తప్పిస్తుంది అన్నాడు. ఏ మరణము నుంచి మనల్ని తప్పించేది? ఉగ్రత అనేది రాబోతుంది లోకంలోనికి, మనుషుల మీదకి, సమాజం మీదకి రాబోతుంది. ఆ ఉగ్రత నుంచి తప్పించుకునేవాడు, తలగలిగిన వాడు ఎవరున్నారు? ఏమండి, ఆ ఆ రోజున ఆ ఉగ్రత నుంచి మనం తప్పించబడాలి అంటే, కాపాడబడాలి అంటే, నేనేమంటానంటే మన డబ్బు మనలను ఆ రోజు మనల్ని రక్షించదు. ఎందుకంటే వాక్యంలో రాయబడింది కదా, జెఫన్యా గ్రంథములో మనం చూచినప్పుడు, జెఫన్యా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం చూచినప్పుడు, యెహోవా ఉగ్రత దినమందు తమ వెండి బంగారములు వారిని తప్పించలేకపోయెను, రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును, హఠాత్తుగా భూలోక నివాసులందరూ సర్వనాశం. చూడండి, అక్కడ చూడండి, ఆ ఉగ్రత దినమందు వెండి బంగారాలు ఏం చేయలేదండి చెప్పండి. ఆ మరణములో నుంచి వెండి బంగారాలు మనుషులను తప్పించలేదండి. ఉగ్రత దినమున ఆస్తి మనుషులను తప్పించట్లేదు. వెండి బంగారాలు ఆ రోజున మనిషిని ఏం చేయడం అంటే ఉగ్రత దినం నుంచి తప్పించలేదు. ఇప్పుడు ధనం నుంచి విర్రవీగిపోయేవాడు, డబ్బును చూసి కళ్ళు మిన్ను కానకుండా ప్రవర్తించేవాడు ఈ రోజున ఆ రోజు తప్పించబడతాడంటే డబ్బు, బంగారము, వెండి ఆ రోజున మనిషిని ఏం చేయదంట చెప్పండి, తప్పించలేదు, రక్షించలేదు. నానా టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న నీతోనే నాతోనే మనందరితో దేవుడు మాట్లాడుతున్న, డబ్బును చూసి విర్రవీగుతున్నావా? వెండిని చూసి, బంగారమును చూసి, దేన్ని చూసి డబ్బు నిన్ను తప్పిస్తుంది అనుకుంటున్నావేమో, బంగారం నిన్ను తప్పిస్తుంది అనుకుంటున్నావేమో, వెండి నిన్ను రక్షిస్తుంది అనుకుంటున్నావేమో. ఆ ఉగ్రత దినాన్న ఇక్కడ అంటున్నాడు ప్రవక్త అయిన జెఫన్యా, ఆ ఉగ్రత దినమందు తమ వెండి బంగారము వారిని ఏం చేయలేదండి, తప్పింపలేకపోయాను.
అర్థమవుతుందండి? మీరు అడగవచ్చు, సార్ తప్పించుకోవాలంటే ఏం చేయాలి? హలో, మీరు వినాలి. తప్పించబడాలంటే ఒకటే ఒకటి, అదేంటో తెలుసా? దైవిక సంబంధమైన నీతే నిన్ను నన్ను మనలందరినీ ఆ మరణాన్ని తప్పించే. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని గనప. నిజమే కదా, నిజమే కదా. చూడండి, ఇందాక జ్ఞాపకం చేశాను, నోవహు తన తరములో ఎలాగున్నాడు? నీతిపరుడుగా ఉన్నాడు కదా. అందరూ తలంపులలో ఊహలలో చెడిపోయిన వారుగా ఉంటే నేనేమంటాను, అలనాడు దేవుని బిడ్డలారా, నోవహు ఒక్కడే కదా ఆ జలప్రలయం నుంచి అందరూ చనిపోయాడు. మరణం నుంచి తప్పించబడ్డవారు ఎవరంటే నోవహు, నోవహు భార్య, నోవహు కుమారులు, కోడండ్లు, ఎనమండుగురు మాత్రమే ఆ రోజు ఆ ఉగ్రత నుంచి వారు తప్పించబడ్డారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిజమే దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఈరోజు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడే మాట ఏమిటంటే, నీవు నేను మనము తప్పించబడాలి. ఆ ఉగ్రత దినము నుంచి ఈ లోకములో ఏది మనలను తప్పించదు, ఏది మనల్ని రక్షించదు. కేవలం ఒక నీతి మాత్రమే మనలను రక్షిస్తుంది. చూడండి, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో గట్టిగా మనం చూచినప్పుడు ఏమంటే భక్తుడైన పేతురు గారు ఈ విధంగా మాట్లాడుతూ అంటున్నాడు ఆయన. చూద్దాం ఒకసారి రెండో అధ్యాయము ఐదో వచనమును మనం చదువుదాం. మరియు ఆయన పూర్వకాలంలో లోకమును విడిచిపెట్టగా భక్తిహీనులు మీ సమూహం మీదకి జలప్రలయము నప్పించినప్పుడట నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురు కాపాడబడ్డారు. అమ్మ వినండి, ఆ రోజు ఆ ఉగ్రత దినమందు ఆ జలప్రలయములో ఏమండి నోవహు ఏం చేశాడట? నీతిని ప్రకటించాడట. అమ్మ ఏం ప్రకటించాడరా? చెప్పాలి గట్టిగా. నీతిని ప్రకటిస్తే ఎవరికైనా అది ఆ నీతి వినసొంపుగా ఉందండి. ఒరే బాబు, జలప్రలయం రాబోతుందిరా, వాళ్ళు ఎక్కండ్రా, వాళ్ళు ఎక్కకపోతే మీరు అందరూ ఏమైపోతారు, జలప్రలయం వచ్చి మీరు అందరూ చచ్చిపోతారంటే ఏం చేశారో తెలుసా అండి? నోవహును ఆ ఏళన చేశారు. ఈడంట వాడ ఈడు కొరకు ఏం సిద్ధం చేసుకున్నాడంట, వాడ సిద్ధం చేసుకున్నాడంట. వాళ్ళే ఎక్కకపోతాడంటే ఏమవుతాడట? మాట్లాడతలేదు. వాళ్ళు ఎక్కకపోతే ఏమవుతాడంటే ఈడు ఆ చచ్చిపోతాడంట. చూసారా, ఈడు కొరకు వాడ చేసుకున్నాడని ఎవడు నోటుకొచ్చినట్టు అని మాట్లాడేస్తున్నాడంట. సాయంకాలం వచ్చి అనేవాడంట నోవహు గారు, అయ్యా నేను వెళ్ళలేను, ప్రకటన చేయలేను అనేవాడంట. మళ్ళీ పొద్దున్న లేచి ఏం చేసేవాడట? వెళ్ళి ప్రకటించేవాడండి.
నేనేమంటానంటే ప్రభువుని నమ్ముకోపోతే నరకానికి వెళ్ళిపోతారంట. మరి నమ్ముకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారా? నమ్ముకోని వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారని ఇప్పుడు అలనా ఇలనా ఇలనాడే కదా, అలనాడు ఉన్నారు, ఇలనాడు ఉన్నారు. ఏంటి? నమ్మితే నరకం, నమ్మకపోతే నమ్మితే రక్ష, నమ్మకపోతే శిక్ష. నమ్మితే రక్షించబడతావంట, నమ్మకపోతే ఆ నరకానికి వెళ్ళిపోతావంట. ఏమంటే వ్యంగ్యంగా మాట్లాడేవారు లేరంటే ఉన్నారు. అలనాడు నోవహు ప్రకటించినా సరే, నేనేమంటానంటే నీతిని ప్రకటించి చివరికి ఎంతమందిని రక్షించుకున్నాడు అంటే నోవహును ఏడుగురును రక్షించుకోగలిగాడు. నిజంగా నేనేమంటానంటే ఆ దైవిక సంబంధమైన నీతి ఆ మరణము నుంచి ప్రియులారా గమనించండి, నోవహు కుటుంబాన్ని రక్షించింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా మనం చూచినప్పుడు ప్రియులారా, కీర్తనల గ్రంథములో మనం చూచినప్పుడు దావీదు గారు అంటాడు. దావీదు గారు ఏమంటున్నారు అంటే, నీతి మానవుని జీవితంలో మనిషికి నీతి ఏం చేస్తుంది, నీతి ఏం కలగజేయబోతుంది అని గనక మనం చూచినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు అంటాడు. దేన్ని బట్టి అంటే ఒకసారి మనం చూద్దాం. ఏడో కీర్తన ఎనిమిదో వచనం, యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు.
యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చు.
యెహోవా ఉమ్, ఆ, ఆ, దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవదిగా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు మాట్లాడేది ఏమిటంటే నీతిని బట్టి న్యాయం తీరుస్తాడట. దేనిని బట్టి చెప్పాలి గట్టిగా? నా నీతిని బట్టి, నా యథార్థతను బట్టి నా విషయములో నాకు ఎవరు తీరుస్తాడు? నువ్వు నీతిగా ఉంటే మనుషులెవరు న్యాయం తీర్చరు, మనుషులెవరు నీ పక్షాన మాట్లాడరు. మనుషులు ఎప్పుడు ఎవరు మాట్లాడతారంటే బలము ఎప్పుడు అధికారం ఏముందో వాళ్ళ వైపే మాట్లాడతారు. జన బలము ఎవరి వైపు ఉందంటే వాళ్ళ వైపే మాట్లాడతారు. ఏమండి, మనుష్య బలము ఎటుంటే అటు మాట్లాడతారు. ఇప్పుడు మనుషులు బలం ఎటుంటే అటు వైపు ఉంటారు. జన బలం ఆ ఇక్కడ జనం పైన ఉన్నారనుకోండి, పేటు ఫిరాయించేస్తారు. మన పక్షాన మాట్లాడేవారు ఉండరు. ఆ టైంలో మనల్ని ఏం చేస్తారు తెలుసా? ఒంటరి వాడి మనం ఒంటరిలో అయిపోతాం. ఈరోజు నేను అంటాను, నువ్వు నీతిగా ఉంటే, మనుషులందరూ అన్యాయమే మాట్లాడితే, అన్యాయమే నీకు చెయ్యాలని అనుకుంటే, ఈ రోజున నా ప్రభు అంటాడు, నీతిని బట్టి నేను నీకు ఏం చేయబోతున్నాను? న్యాయము తీర్చేవాడు. దేవునికి స్తోత్రం. రెండవదిగా నీతి వలన మనకి ఏం జరుగుతుందంటే న్యాయం జరుగుతుంది. మనుషులు అన్యాయంగా మాట్లాడవచ్చు, మనుషులు అన్యాయంగా వ్యవహారం చేయొచ్చు. ఏమంటే మనుషులు ఎప్పుడు కూడా ఎలాగుంటారంటే అన్యాయమే మాట్లాడతారు. నేనంటాను, నీతి ఏమి చేస్తుందా అంటే అక్కడ అన్నాడు, జనములందరికీ యెహోవాయే తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో, నీ విషయంలో, నీతిగా ఉన్న నీ విషయములో దేవుడు ఏమి ఏమి చేయబోతున్నాడంటే, రెండవదిగా నీకు న్యాయాన్ని దేవుడు చేయబోతున్నాడు.
నాకు న్యాయము తీర్చును.
మనుషులే నీకు అన్యాయం చేయొచ్చు. నేను ఎలాగ అంటున్నానని కాదు, రక్త సంబంధికులే చేస్తారు. నా జీవితంలో జరిగింది అది. ఈ రోజున ఎవరిని నమ్మడానికి వీల్లేదు. పబ్బం కాస్త కాన్సేసి చెప్పుడు, నువ్వే ఉన్నావు నువ్వే చూసుకో అనుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత హౌస్ పెట్టిన తర్వాత రివర్స్ అయిపోయే వాళ్ళు ఉంటారు చాలా మంది. మనిషికి నీతి అనేది ఉండాలి సార్. మనుషులు లేకపోయినా, మనుషులు మాట్లాడకపోయినా నేను అంటాను, దేవుడే సార్ నీకు న్యాయం తీరుస్తాడు. ఎస్, దేవుడే ఎవరికి ఎలాగ న్యాయం తీర్చాలో దేవుడు వారికి అలాగే న్యాయం తీరుస్తాడు. ఇప్పుడు నీ పక్షాన ఎవరు మాట్లాడకపోవచ్చు, ఇప్పుడు నీ పక్షాన ఎవరు నిలబడపోవచ్చు, కానీ దేవుడు మాత్రం నీతి పక్షాన నిలబడతాడు. ఎవరి పక్షానండి? చూద్దాం, పద్నాలుగు కీర్తన ఐదో వచనంలో ఏమన్నారండి? పద్నాలుగో కీర్తన ఐదో వచనంలో ఏమన్నారండి? ఎందుకనగా ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు చెప్పండి? ఎవరి పక్షాన దేవుడు నిలబడుతున్నాడు చెప్పండి? ఎవరి పక్షంగా దేవుడు ఉన్నాడు? అర్థమవుతుందా? నీతిని దేవుడు నీలో చూచినప్పుడు ఎవరిని నీ పక్షంగా దేవుడు ఉన్నాడు నీకు న్యాయం తీర్చడానికి. మనుషులే న్యాయ వ్యతిరేకంగా నీతో మాట్లాడినా, నీకు వ్యతిరేకంగా ఉన్నా, నీకు వ్యతిరేకంగా జీవించినా, ఏం మాట్లాడినా నేనంటాను, దేవుడు నీ పక్షమున ఉన్నాడు కాబట్టి నీకు అన్యాయం జరగదు, న్యాయమే జరగబోతా ఉంది. ఆమేన్. దేవుడే న్యాయం తీరుస్తాడు సార్. అక్కడ రెండు ఉన్నాడు, నీతి యథార్థతను బట్టి న్యాయమే దేవుడు చేస్తాడు. మనుషులు ఎప్పుడు కూడా మనుషులు ఎప్పుడు కూడా అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. నా దేవుడు నా ప్రభు అంటాడు, నీ నీతి నీకేం చేస్తుందో తెలుసా? న్యాయం చేస్తుంది. మనుషులుగా తీర్చేది దేవుడే న్యాయం తీరుస్తాడు. నేను ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్పి ముందుకెళ్తాను. దేవుడే న్యాయం తీర్చాడు అనుకుని ఎలాగుండదో తెలుసా? దేవుడే గనక న్యాయం తీరిస్తే ఎలాగుంటుందో తెలుసా అండి? దేవుడే న్యాయంగా కరెక్ట్గా న్యాయంగా తీర్చేయడానికి ముందుగా కొంతమందిని సెట్ చేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడు? జీవితాలను సెట్ చేస్తాడు, బ్రతుకును సెట్ చేస్తాడు, వాళ్ళని సెట్ చేస్తాడు. హల్లెలూయా. సెట్ చేసేటప్పుడు కాళ్ళు విరగ్గొట్టచ్చు, లేదా ప్రాణం తీసేయచ్చు. ఇలాగంటున్నానని కాదు, ఏదో ఒకటి చేయొచ్చు. ఏ బైబిల్లో లేరు అలా జరిగిన ప్రస్తావన లేదండి.
ఏమండి, దావీదునే తన కొడుకైన అబ్షాలోము చేయబడితే అబ్షాలోము బ్రతుకేమైందండి? మస్తకి వృక్షమునకు ఏలాడబడి కంచరగాడి మీద వెళ్తున్న అబ్షాలోము యొక్క జీవితం ఏమైపోయింది? దావీదు తన కొడుకని ఎంత జాలిపడినా దేవుడు జాలిపడ్డాడా? మాట్లాడతలేదేంటండి? నీతికి విరోధంగా లేచిన వాని సంగతి ఏమైపోయింది? దేవుడు కఠినాత్ముడా? దేవుడు కఠ కఠినాత్ముడు కాదు. దేవుడు నీ పక్షాన నిలబడాలనుకున్నప్పుడు మాట వినకపోతే ఎవరినైనా దేవుడు సెట్ చేయడానికి దేవుడు ఏదైనా చేస్తాడు. అది నేను అంటాను, అది ఎలా ఉంటుందో అది నీ నీ కెపాసిటీని బట్టి, నీ స్థితిని బట్టి మాత్రమే దేవుడు చేస్తాడు. అది మాత్రం ఎప్పుడు కూడా నీవు నేను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదన్న సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడవదిగా దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా నీతి మనకు కలిగి చేసేది రెండవది ఏంటో తెలుసా? సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయం ముప్పై నాలుగు వాక్యాన్ని ఒక్కసారి మనం గమనిద్దాం. మూడవదిగా దేవుని బిడ్డలారా, నీతి మనకు కలగజేసేది ఏమిటి అంటే పద్నాలుగో అధ్యాయం
అపాయం రాగా భక్తిహీనుడు నశించును, బంధకాలమునకు నీతిమంతునికి ఆశ్రయం కలదు.
ఓకే
బంధకాల
ఆ చూడండి ముప్పై నాలుగు,
నీతి జనుల
నీతి జనములెక్కుటకు కారణమగును.
కారణం పాపము ప్రజలకు అవమానం
ఓకే, ఇప్పుడు నీతి జనములకు ఏం తెస్తుందో తెలుసా? ఘనత తెస్తుంది. అమ్మ ఏం తెస్తుంది? మూడవదిగా మనకు నీతి ఏం కలగజేస్తుందంటే ఘనతను దేవుడు కలగజేస్తాడు సార్. నీతి వల్ల వచ్చే ఘనత వేరుగా ఉంటుంది. అక్కడ ఇంకో మాట ఉంది, అక్కడ పాపము ప్రజలకు ఏం తెస్తుంది? అవమానపడతారు. పాపం చేసేవాడు ఎప్పుడు అవమానపడతాడు, సిగ్గుపడతాడు. నేను ఒక మాట చెప్తాను, తిరగబడ్డవాడు, సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడేవాడు, దేవునికి వ్యతిరేకంగా జీవించేవాడు, విగ్రహారాధనలో పంచుకుని బతికేవాడు ఎలా ఉంటాడో తెలుసా అండి? దైవిక భయం లేకుండా ఇష్టానుసారంగా జీవించి వెళ్ళకూడని ప్రదేశాలకు వెళ్ళి చెయ్యకూడని కార్యాలు చేసి దేవునికి వ్యతిరేకంగా చేసుకుంటే ఈ రోజున ఈ రోజున ఈ రోజున వారి జీవితాలు అవమానకరంగా ఉండకపోతే, సిగ్గుకరంగా ఉండకపోతే ఎలా ఉంటాయి సార్? పాపము ప్రజలకి అవమానాన్ని కలగజేస్తుంది. అయితే ప్రభువు మాట్లాడే మాట ఏంటో తెలుసా? దైవిక సంబంధమైన నీతి మనిషికి ఏం తెస్తుందంటే ఘనతను తెస్తుంది. ఏం తెస్తుందమ్మా చెప్పండి? ఏం తెస్తుందండి? ఘనతను తెస్తుంది.
ఈ లోకంలో నీకు ఘనతను కలగజేసేది అది. ఏమండి, నిజమే, ఘనత రావడానికి కారణం ఘనత దేవుడు ఊరికినే రాడు. నీతిగా లేకపోతే ఘనత రాదు. దైవిక సంబంధమైన నీతి ఒక వ్యక్తిలో ఘనత తేవడానికి, వారు ఘన ఘనత పొందుకోవడానికి. ఇప్పుడు నేను అంటాను, యోసేపే ఉన్నాడు, నీతిగా ఉన్నాడు. పోతీఫరు భార్య వచ్చి ఆయనను బలవంతం చేస్తారు. బలవంతం చేసిన ఆయన ఒప్పుకోలా. నా యజమానుడు ఇంటినంతా అప్పగించాడు కానీ నిన్ను మాత్రం నన్ను అప్పగించలేదు. తన నీతిని కాపాడుకోవటం కోసం వస్త్రాన్ని వదిలేసి ఏమయ్యాడు? పారిపోయాడు. మీరు అడగొచ్చు, పారిపోయాడు కదా సార్, మరి అందుకే కదా తీసుకెళ్ళి ఆయన ఏం చేశారు? చెరసాలలో ఖైదీగా పడేశారు. ఓకే, అప్పటి వరకే తెలుసు మీకు, ఖైదీగానే ఉన్నాడు అనుకున్నాం మనం. యోసేపు ఎక్కడుంటే అక్కడ దేవుడు తోడుగా ఉంటే ఎక్కడ పడితే అక్కడ ఆయనకి అధికారం వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును. ఇప్పుడు ఇంతకీ నేనేమంటానంటే, అతను నీతిగా ఉన్నాడు, తప్పు చేశాడంటే పాపం చేయలా. పరిస్థితులు అనుకూలించినా అనుకూలించకపోయినా, అప్పటికే ధర్మశాస్త్రమే లేకపోయినా, అసలు ధర్మశాస్త్రం వస్తేనే మరి ఆ ధర్మశాస్త్రం ఆ ధర్మశాస్త్రము లేని కాలములో కూడా ఆయన ధర్మశాస్త్రమునకు విధేయుడైపోయాడు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత పరస్త్రీని మోహించడం పాపం, అటువంటి వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపాలని చెప్పింది. ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది? మోషే గారి ద్వారా వచ్చింది. అప్పటికి ధర్మశాస్త్రము లేకపోయినా యోసేపు ధర్మశాస్త్రమునకు విధేయుడయ్యాడు. నేనంటాను, నీతే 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 అతనిని ఏం చేసిందో తెలుసా? ఘనత ఇచ్చింది. ఎలా ఘనత? రాజు తర్వాత రాజు స్థానాన్ని దేవుడు కలగజేశాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఘనత ఇచ్చింది ఏంటి తెలుసా సార్? నిజమే, నీతే ఘనతను ఇస్తుంది. నీకు నాకు మనందరికీ కూడా ఘనత రావాలి అంటే ఏమన్నా నీతి ద్వారా మాత్రమే దేవుడు ఘనతనిస్తాడు సార్. ఘనతను మన జీవితాల్లో దేవుడు ఇవ్వాలంటే యోసేపుకి ఇచ్చాడు ఘనత, దానియేలుకి ఇచ్చాడు ఘనత, షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారు అనే వారికి దేవుడిచ్చాడు ఘనత, దావీదుకు దేవుడిచ్చాడు ఘనత. నేనంటాను, నీతిగా ఉంటే రాకడలో ఏమన్నా మనకి ఇవ్వడంటే ఇస్తాడు. ఆ ఘనతను మన జీవితాల్లో మనము పొందుకోవాలి అనంటే దేవుడే కదా సార్ మనకిచ్చేది.
మూడవదిగా మనం చూసినప్పుడు ఆ ఘనత దేవుడు మనకు నీతి ద్వారా దేవుడు కలగజేస్తాడు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నాలుగవదిగా మనం చూసినప్పుడు సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయము దయచేసి నాలుగో వాక్యమును మనము గమనించినప్పుడు ఐదవ వచనం చదివేయండి. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళము చేయును. ఆమేన్. నాలుగవదిగా నీతి నీ త్రోవలను నీ మార్గములను ఏం చేస్తుంది? సరళము చేయును. నీ మార్గమును సరళము చేస్తుంది నీ నీతే.